Friends, welcome to serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో ఇక మిథున పైన విరుచుకుపడ్డ సత్యమూర్తి నిన్నెవరి ఇంట్లోకి తీసుకొచ్చారు అని చెప్తూ ఉండడంతో నా భర్త నన్ను ఇంట్లోకి తీసుకొచ్చాడని అయితే చెప్తుంది. దాంతో ఇక షాక్లో ఉండిపోయిన సత్యమూర్తి తన భార్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే దేవాకి ఆ యోగిని వచ్చి కలిసి ఇది శివ ఇచ్చ కారణం, అందుకే మీ ఇద్దరికి పెళ్లి జరిగింది. దేవత లాంటి ఆ అమ్మాయిని ఇంకా బాధ పెట్టొద్దు, ఆ అమ్మాయిని మీ ఇంట్లోకి తీసుకెళ్ళు, ఇది శివ ఆజ్ఞ అని చెప్పి ఇది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చానని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవా కూడా తన మాటలు వింటూ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక పక్కన షెడ్లో ఉండే వాళ్ళైతే ఏందన్నా అలా అయిపోయావు ఏంటి అని అంటుండడంతో రే ఆగండ్రా అని చెప్పి నేరుగా మిథున దగ్గరికి వెళ్తాడు. ఇక మిథున ఆ చలికి కూడా అలానే బయట కూర్చొని ఉంటుంది. ఇక దేవ ఒక్కసారిగా మిథున దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఇక మిథున కూడా దేవా వంక అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవ మిథున చేయి అయితే పట్టుకుంటాడు. దాంతో మిథునకైతే అసలు ఏం అర్థం కాదు దేవ ఏం చేస్తున్నాడు. దాంతో మిథున ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే రా అని చెప్పి తన చేయి పట్టుకొని ఇక వాళ్ళింటి గేటు తీసి నేరుగా లోపలికైతే తీసుకెళ్తూ ఉంటాడు. దాంతో ఇక మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవ వంక అలా ప్రేమగా అయితే చూస్తూ ఉంటుంది. ఇక దేవ మాత్రం నేరుగా మిథునని ఇంట్లోకి అయితే తీసుకెళ్లడంతో మిథున కుడికాలు పెట్టి లోపలికైతే వెళ్తుంది. ఆ తర్వాత మిథున హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తనని అర్థం చేసుకొని లోపలికి తీసుకొచ్చాడని దేవ అలా లోపలికి తీసుకొచ్చి మిథునని దేవ అయితే మళ్ళీ షెడ్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక మిథున ఉదయం అయ్యేసరికి ఇంట్లో కనిపిస్తుంది సత్యమూర్తికి. దాంతో ఇక సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తన భార్యని కొడుకు కోడల్ని అందరినీ పిలుస్తారు. వాళ్ళందరూ ఏంటి నాన్నగారు అని అంటుండడంతో ఈ అమ్మాయిని ఎవరు రాత్రి ఇంట్లోకి తీసుకొచ్చింది, ఈ అమ్మాయి అసలు ఎలా ఇంట్లోకి వచ్చిందని అడుగుతూ ఉంటాడు. దాంతో ఇక తన భార్య ఏమోనండి నాకు తెలీదు అని అంటుండడంతో ఇక ప్రమోదిని సూర్యకాంతం వాళ్ళు కూడా మాకు తెలియదు అత్తే మామయ్య గారు అని చెప్తూ ఉంటారు. ఇక సత్యమూర్తి ఎవరికి తెలియకపోతే ఈ అమ్మాయి అంతటా ఈ అమ్మాయి వచ్చిందా, అయినా అడుగుతున్నాను కదా నువ్వైనా చెప్పు ఎలా లోపలికి వచ్చావు, ఎవరు నిన్ను తీసుకొచ్చారు అని అంటుండడంతో మిథున నా భర్తే నన్ను లోపలికి తీసుకొచ్చాడని అంటుంది. ఇక అందరూ షాక్ అవుతారు. ఇక సత్యమూర్తి నీ భర్తనా ఎవరు అని అంటుండడంతో మీ కొడుకు అని చెప్పి అంటుంది. ఇక సత్యమూర్తి వాడు కట్టిన ఆ తాడికే విలువ లేదంటే వాణ్ణి భర్త అంటావేంటమ్మాయి, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, అయినా వాడికే ఇంట్లో స్థానం లేదు, అలాంటిది నిన్ను ఇంట్లోకి వాడు తీసుకొచ్చి ఎక్కడ వాడు ఎక్కడ అని అంటుండడంతో ఇక ఏమో అని అంటుంది. దాంతో ఏంటమ్మాయి నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, అసలు వాడినే నేను ఇంట్లోకి రానివ్వను, నువ్వు కోడలుగా ఇంట్లో ఎలా ఉంటావు అని అంటుండడంతో మామయ్య గారు మీరు నన్ను కోడలుగా భావించినా భావించకపోయినా నేను ఇది నా అత్తారి ఇల్లుగా, అలాగే నాకు తాళి కట్టిన వాడిని భర్తగా మీ అందరినీ నా వాళ్ళుగా భావిస్తున్నాను. నా భర్తే నన్ను ఇంట్లో తీసుకొచ్చి వదిలిపెట్టాడు కాబట్టి నేను అసలు ఈ గేట్ అయితే ఈ గడప అయితే దాటనని అంటుంది. ఇక సత్యమూర్తి ఏంటి అసలు ఇదంతా, రే వాడిని ఇంటికి రమ్మని చెప్పరా అని ఇక వాళ్ళ చిన్న కొడుకుతో అయితే చెప్తాడు. ఇక దేవా ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని కంగారు పడుతూ ఉండడంతో షెడ్లో వాళ్ళు ఏందన్నా అంత కంగారు పడుతున్నావు అని అంటుండడంతో అదేరా నిన్న రాత్రి ఆ అమ్మాయిని మా ఇంట్లోకి తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేసాను, ఉదయమైంది కదా అందరూ చూసేసి ఉంటారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఇంట్లో గొడవ అని అంటుండడంతో ఇక పక్కన వాళ్ళు కూడా ఏందన్నా నువ్వు కూడా మారిపోయావు, తనని మీ ఇంట్లోకి తీసుకొచ్చావేంటి అని అంటుండడంతో ఏమోరా ఆ యోగిని మాటలు చెప్పాక నాకు అసలు ఏం అర్థం కాలేదు, అందుకే నేను వెళ్ళి తనని ఇంట్లో వదిలిపెట్టాను, అయినా తను అర్ధరాత్రి అలా బయట ఉండడం సేఫ్ కాదని అనిపించింది అని చెప్తుండడంతో ఏందన్నా నువ్వు కూడా తనని భార్యగా ఒప్పుకున్నట్టున్నావు అని చెప్పి అంటాడు. దాంతో ఇక రే నోరు మూయండ్రా అసలు ఏం జరుగుతుందో ఇంట్లోనని నేను కంగారు పడుతుంటే అని అంటుండడంతో తన చిన్నన్నొచ్చి రే దేవా నిన్ను నాన్న రమ్మంటున్నాడని అంటాడు. దాంతో దేవా ఎందుకు అని అంటుండడంతో నువ్వు చేసావు కదా ఒక పెద్ద ఘనకార్యం, ఆ విషయం గురించి మాట్లాడటానికంటే అంటాడు. ఇక దేవా వస్తున్నా పద అని చెప్పి ఇంటికి వెళ్తాడు. ఇక సత్యమూర్తి రే నీకే ఇంట్లో చోటు లేకపోతే నువ్వు తాళి కట్టిన ఈ అమ్మాయి ఇక్కడెలా ఉంటుందిరా అని చెప్పడంతో ఇక దేవా సైలెంట్గా ఉంటాడు. దాంతో ఇక అడుగుతుంది నిన్నే కదరా అని అంటుండడంతో దేవా నాకింట్లో స్థానం లేదన్నారు కానీ ఆ అమ్మాయికి చోటు ఇవ్వచ్చు కదా అని అంటాడు. ఎవరని ఇవ్వాలి ఏమని ఇవ్వాలి అని అంటుండడంతో ఇక దేవా అదే అదే నేను తన మెళ్ళు తాళి కట్టాను కదా అని అంటాడు. దాంతో కడితే తను నీ భార్య అయిపోతున్నా నీకే విలువ లేదు, నువ్వు కట్టిన ఆ తాడుకేం విలువ ఉంటుంది అని చెప్తుండడంతో అదంతా నాకు తెలీదు, తను ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుంది, అయినా ఈ ఇంట్లో నాకు కూడా వాటా ఉంది కదా అని చెప్తాడు. దాంతో సత్యమూర్తి వాటలు దాకొచ్చేసావన్నమాట, నీ కొడుకు ఎలా మాట్లాడుతున్నాడు అని తన భార్యతో చెప్తూ ఉంటాడు. ఇక ప్రమోదిని మామయ్య గారు అయినా తను ఏ సిచ్యువేషన్లో కట్టినా తాళి తాళే కదా, ఆ అమ్మాయి తనని భర్తగా నమ్ముతుంది, అలాంటప్పుడు తనే ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు ఎందుకు అలా చెప్పడం మామయ్య గారు అని చెప్తూ అయితే ఉంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.